ఆపరేషన్ సింధూర్లో ఉగ్ర సంస్థ జైషే మొహమ్మద్ చీఫ్ మసూద్ అజార్ను భారత సైన్యం చావుదెబ్బ కొట్టింది. మసూద్ కుటుంబానికి చెందిన 10 మంది సభ్యులతో పాటు నలుగురు అనుచరులు హతమయ్యారు. బహవల్పూర్లోని జైషే మొహమ్మద్ ప్రధాన కార్యాలయమైన మర్కజ్ సుబానల్లాను భారత సైన్యం ధ్వంసం చేసింది. పుల్వామా సహా ఇతర ఉగ్రదాడులకు మర్కజ్ సుబానల్లాలోనే మసూద్ పథకరచన చేశారని తెలిసింది.
భారత్లో జరిగిన పలు ఉగ్రదాడుల వెనక కీలక సూత్రధారిగా ఉన్న జైషే మహమ్మద్ చీఫ్ మసూద్ అజర్ కు సైన్యం దీటైన జవాబు ఇచ్చింది. బహవల్పూర్లోని జైషే మహమ్మద్ ప్రధాన కార్యాలయంపై జరిపిన దాడిలో మసూద్ అజర్ కు చెందిన 10 మంది కుటుంబ సభ్యులు మృతి చెందారు. మరో నలుగురు అనుచరులు ప్రాణాలు కోల్పోయారు. ఈ విషయాన్ని అతడే స్వయంగా వెల్లడించాడు. మృతుల్లో మసూద్ అజర్ సోదరి, ఆమె భర్త, మసూద్ మేనల్లుడు, అతని భార్య, మేనకోడలు, మరో 5 చిన్నారులు ఉన్నారని చెప్పాడు. జైషే మహమ్మద్ ప్రధాన కార్యాలయమైన మర్కజ్ సబాన్ అల్లాలో ఉగ్రవాదులకు శిక్షణ ఇస్తారని కర్నల్ సోఫియా ఖురేషీ తెలిపారు. భారత్లో జరిగిన అనేక ఉగ్రదాడులకు ఇక్కడే పథక రచన జరిగిందని ఆమె వెల్లడించారు. మర్కజ్ సుబాన్ అల్లా 18 ఎకరాల్లో విస్తరించిందని జాతీయ మీడియా పేర్కొంది. దాన్ని మసూద్ తన ఇంటిగా కూడా వినియోగిస్తాడని వెల్లడించింది. జైషే మహమ్మద్ నెంబర్ 2గా ఉన్న ముఫ్తీ అబ్దుల్ రఫూఫ్ అస్గర్, మౌలానా అమర్ తదితరులు కూడా దీనిలోనే ఉంటున్నట్లు తెలిపింది. జైషే మహమ్మద్ ఉగ్రవాద సంస్థను మసూద్ అజర్ 2000 సంవత్సరంలో స్థాపించాడు. అతడు పాకిస్తాన్లోని బహవల్పూర్లో జన్మించాడు. బహవల్పూర్ పాకిస్తాన్లో 12వ అతిపెద్ద నగరం. ఇక్కడే అతడు తన ఉగ్రవాద సంస్థకు చెందిన ప్రధాన కార్యాలయాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. అందులోనే ఇళ్లు, ఉగ్రవాద శిక్షణా శిబిరాలు తదితరాలు ఉన్నాయి. 1999లో జరిగిన కాందహార్ హైజాక్ ఘటన సమయంలో భారత ప్రయాణికుల క్షేమం కోసం కేంద్ర ప్రభుత్వం మసూద్ అజర్ సహా ముగ్గురు ఉగ్రవాదులను విడిచిపెట్టింది. ఆ తర్వాత అతడు 2001లో పార్లమెంటుపై జరిగిన దాడికి కుట్ర పన్నాడు. 2016, 2019లో పఠాన్కోట్, పుల్వామాలో జరిగిన ఉగ్రదాడుల్ని మసూద్ అజర్ నేతృత్వంలోని జైషే మహమ్మద్ సంస్థ చేపట్టింది. 56 ఏళ్ల మసూద్ అజర్ను ఐరాస భద్రతా మండలి అంతర్జాతీయ ఉగ్రవాదిగా ప్రకటించింది.